నాకు ఇల్లే దేవాలయం. ఇంట్లోనే ఆకాశ దీపాన్ని పెట్టుకుంటాను. ఎంత అద్భుతంగా ఉంటుందో. ఎలా పెట్టుకోవాలో చూడండి మరి ఈ వీడియోలో.
శ్రీ దామోదరాయ
నమః.
ఫస్ట్ వెలిగించు, అది వెలిగించు. దామోదరాయ నమో నమః అను. గిన్నెతోటి పట్టుకో. పట్టుకో. దామోదరాయ నమో నమః. అను.
దామోదరాయ
నమో నమః. ఓం అను.
త్రయంబకాయ నమః.
నమః.
త్రయంబకాయ నమః.
త్రయంబకాయ నమః.
త్రయంబకాయ నమః.
Very good. అవే అక్షంతలు. Very good. దండం పెట్టు, దండం పెట్టు. మంచిగా కోరికలు ఏమున్నాయో అవి.
చాలా దీపాలు.
నా అదృష్టం ఏంటంటే ఇంటి ముందే దామోదర రూపంలో ఉసిరిక చెట్టు ఉంది. ఈ కార్తీక మాసంలో ఇలాగ పూజ చేసుకుంటానని ఆ లక్ష్మీనారాయణుడు ఇంటి ముందే వెలిసాడు అనుకుంటాను. నా అదృష్టమే కదా. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి రోజు బ్రాహ్మీ ముహూర్తంలో మేమందరం కలిసి పూజ చేసుకున్నాము, ఎలా ఆచరించాము ఏంటి అనేది తెలియజేస్తూ, అదేవిధంగా పూజలు, వ్రతాలు, నోములు, పండగలు, పర్వదినాలలో మనం ఒక్కరమే పూజ చేసుకోవడం కాకుండా ఇంట్లో వాళ్ళని కూడా భాగం చేసినప్పుడే మన ఇంటి పూజలకి, మనం చేసే వాటికి ఫలితం లభిస్తుంది. ఎంతసేపు ఒక్కరమే గంట కొట్టుతూ కూర్చోకుండా ఇంట్లో వాళ్ళు కూడా మనకి సహకరించాలి, మనం చెప్పినట్టు వినాలి, మన పూజలో పాల్గొనాలి, వాళ్ళకు కూడా భక్తిని కలగజేయడమే ఇంటి ఇల్లాల యొక్క బాధ్యత అని నేనంటాను. అలాగుండాలంటే, మరి అలాగ మార్చుకోవాలంటే మన వాళ్ళని ఎలాగో ఈ వీడియోలో తెలియజేస్తూ, అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజు మేము ఎలా పూజ చేసుకున్నాం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూసేయండి. ఇంక ఇక్కడైతే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి చక్కగా వాకిలినంతా కడిగేసి, స్నానం చేసి, తల స్నానం చేసి, చక్కగా ముగ్గులు పెట్టుకొని తులసి కోటను అలంకరణ చేసుకొని, ఇంక ఇక్కడైతే పీట పైన ముగ్గు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ 365 వత్తులు వెలిగిస్తాం కదా, ఆ వత్తులను కూడా ఎందుకు వెలిగించాలో కూడా ఈ వీడియోలో చూసేయండి. వీడియో చాలామంది చాలా వరకు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్లు పెట్టట్లేదు. తప్పకుండా మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకవేళ కామెంట్స్ చేయకపోతే లైక్ అయినా చేయండి, అప్పుడే వీడియో అనేది షేర్ అవుతుంది. ఇక్కడ అలంకరణ అంతా పూర్తయిపోయి ముగ్గులన్నీ పెట్టుకున్న తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకొని ఇంకా బయట వీధి గుమ్మం దగ్గర దీపాలు పెట్టుకొని తులసి కోటలో దీపాన్ని పెట్టుకుంటున్నాను. ఇంకా ఈ పనులన్నీ చేసుకునే లోపు ఇంట్లో వాళ్ళు పిల్లలు లేచి, మా వారు లేచి చక్కగా వాళ్ళు స్నానాలు చేసి అయితే రెడీ అవుతున్నారు. ఇంకా పండగ వచ్చేసిందంటే ఇంట్లో వాళ్ళు తప్పకుండా నాకు సహకరిస్తారు. అలాగే నేను చేసుకునే పూజలు ఏ దానిలోనైనా సరే వాళ్ళని భాగం చేస్తాను. ఇంకా వీలైనంత మటుకు సుహాసిని పూజలు, ఇంకా కుంకుమార్చనలు ఇలాంటి వాటిల్లో మాత్రం నేను చేసుకుంటాను. కాకపోతే మిగతా ఏ పూజలు అయినా సరే కుటుంబంలో అందరూ సహకరించాల్సిందే నా పూజలు, మా ఇంటి వ్రతము, నోములలో. ఎందుకంటే వాళ్ళని భాగం చేసినప్పుడే వాళ్ళకి మనం ఏం చేస్తున్నాము, ఎలాంటి పూజలు చేస్తున్నాము, భక్తి అనేది వాళ్ళకి కలుగుతుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ ఆటోమేటికల్గా వాళ్ళలో కలుగుతాయి. అంతే తప్ప పిల్లలని వదిలేసి మనకి మనమే చేసుకుంటూ భర్తని కూడా వాళ్ళు చెయ్యరు, వాళ్ళకి మనం సహకరించరు, వాళ్ళు చేస్తే కొంచెం మనం చిరాకు పడడము అలాంటివన్నీ చేసినప్పుడు ఇంకా వాళ్ళు సరిగ్గా మనతో కలవలేరు. కాకపోతే వాళ్ళని ఎలా చూసుకోవాలనేది ఇంకా చెప్తాను వినండి. ఇక్కడ అయితే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఇంకా ఆకాశ దీపాన్ని అయితే పెట్టుకుంటున్నానండి. ఆకాశ దీపాన్ని పెట్టుకొని అంటే మనకి ఎలాగుంటుందంటే పంచభూతాలకి మనము ఆవాహన చేసి నమస్కారం చేసి ఇంకా వాటి యొక్క ఆశీర్వాదాన్ని పొందడము జరుగుతుంది. ఇంకా ఈ ఆకాశ దీపము ఎక్కువగా గుళ్ళల్లో పెడుతూ ఉంటారు. ధ్వజస్తంభము దగ్గర దారం, అదే ఒక దారాన్ని కట్టి అందులో దీపాన్ని పెట్టి పైకి ఎక్కిస్తూ ఉంటారు సాయంకాలము 6 తర్వాత. ఇంకా నేనైతే ఇంట్లోనే ఇలాగ పెట్టుకుంటాను. ఇంకా ఈ ఆకాశ దీపం ఎలాగుండాలంటే గాలిలో వేలాడుతున్నట్టుగా ఆకాశాన్ని చూస్తున్నట్టుగా ఉండాలి. కాబట్టి ఒక కట్టెనైతే పెట్టుకున్నాను. ఇంకా ఈ ఆకాశ దీపానికి సంబంధించింది ఇదంతా మా వారు తయారు చేసి ఇచ్చారు. ఇప్పటికే 5 సంవత్సరాలు అవుతుంది. మట్టి ప్రమిదలు ఉంటాయి చూసారా, ఆ ప్రమిదలకి మనకి గాలి వెళ్ళకుండా ఉండే మనకి ప్రమిదలు దొరుకుతూ ఉంటాయి. అందులో అది చక్కగా పెట్టి ఒక జాలి లాంటిది ఇనుప వాటితో తయారు చేసి పెట్టారు. అది వేలాడుతూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఆకాశ దీపాన్ని పెట్టుకున్నాను. ఆకాశ దీపాన్ని మనము పూజ చేసుకోవడం ద్వారా పంచభూతాల యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో తప్పకుండా మనం ఈ ఆకాశ దీపాన్ని ఇంట్లో పెట్టుకోవడానికే ప్రయత్నం చేయాలి. తర్వాత ఆకాశ దీపాన్ని పెట్టుకొని హారతిచ్చి ధూపాన్ని చూపించి పంచభూతాల అనుగ్రహము పొందిన తర్వాత ఇక్కడైతే మేము ఇంకా 365 వత్తులు వెలిగించడానికి అయితే పూజకన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఉసిరి దీపాలను పెట్టుకొని తులసి కోట దగ్గర దీపాలు పెట్టుకొని ఇలాగ నేనైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా మా వారు కూడా అన్ని పూజలలో తప్పకుండా ఇంట్లో అందరము పాల్గొంటామండి. వినాయక చవితి కానీ లేదంటే దసరా నవరాత్రులు కానీ ఇలాగ ఏ పూజలు అయినా సరే వాళ్ళు నాకు సహకరిస్తారు. ఇంకా ఒకప్పుడు అయితే ఎలాగుండదంటే బిజీ బిజీ షెడ్యూల్స్ ఉన్నప్పుడు ఒకవేళ ఏంటంటే అనుకూలం కానప్పుడు తప్ప, ఇలాంటి పుణ్యతిథులు పుణ్య కార్యక్రమాలలో తప్ప ఇంట్లో వాళ్ళందరూ సహకరించాల్సిందే, వాళ్ళు నా పూజలలో పాల్గొనాల్సిందే. ఎందుకంటే భక్తి, మనము కొన్ని పూజలు మనము ఇంట్లో యజమాని చేస్తేనే వాటికి ఫలితం లభిస్తుంది. ఇంకా ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు యజమాని లేసి బ్రాహ్మీ ముహూర్తంలో దీపం పెడితే మనకి ఇంటికి శుభం చేకూరుతుంది. ఇంటి యజమాని వెలిగించాలి అంటారు దీపము. అందుకోసమే మా వారు తప్పకుండా కార్తీక పౌర్ణమి రోజు ఇంకా యథావిధిగా ప్రతిరోజు తను బ్రాహ్మీ ముహూర్తంలో లేచి శివుడికి అభిషేకం చేసుకొని చక్కగా పూజ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు పనికైతే, వర్క్కి. కాకపోతే ఈ కార్తీక పౌర్ణమి రోజు తప్పకుండా బ్రాహ్మీ ముహూర్తంలో 365 వత్తులు అయితే వెలిగిస్తారు. తను వెలిగించిన తర్వాతనే మళ్ళీ నేను వత్తులు వెలిగించుకుంటానండి. ఇద్దరం కలిసి ఈ కార్తీక పౌర్ణమి రోజు బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేసుకుంటాము. తర్వాత దామోదర అనుగ్రహాన్ని పొందాలి మనము ఈ కార్తీక పౌర్ణమి రోజు కార్తీక మాసంలో. కార్తీక మాసంలో దామోదరుడిగా విష్ణుమూర్తి ఆవిర్భవిస్తారు.
ఓం శ్రీ దామోదరాయ నమో నమః.
శ్రీ దామోదరాయ
ఓం శ్రీ దామోదరాయ నమో
నమః. ఆవాహయామి. ఓం శ్రీ దామోదరాయ నమః. ఆవాహయామి.
నారాయణుడు, లక్ష్మీనారాయణుడు, విష్ణుమూర్తి దామోదర రూపంలో మనకి ఉసిరిక వృక్షంలో ఉంటారు. కాబట్టి ఆ ఉసిరిక మొక్కను కానీ లేదంటే ఉసిరి కొమ్మను తీసుకొని వచ్చి తులసి కోటలో నాటి ఈ పౌర్ణమి రోజు పూజ చేసుకోవడం జరుగుతుంది. తులసి కళ్యాణం కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇంకా ఉసిరి కాయలను మనము తీసుకొని వచ్చి వాటిని కొంచెం కట్ చేసి మనము దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటాము. ఈ ఉసిరి దీపాలను పెట్టడం ద్వారా మనకి ఏంటిదంటే ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఎలాగంటే అటు ఆ ఉసిరి దీపాలలో వచ్చేవి కాంతి ఎప్పుడైతే మన శరీరానికి తాకుతుందో శరీరము ప్రకాశిస్తుంది.
దామోదరాయ నమో నమః.
ఆవాహయామి.
ఆవాహయామి.
నమో నమః.
ఆవాహయామి.
ఆవాహయామి.
నువ్వులే. నువ్వు
దా. కూర్చో, పట్టుకో. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, గట్టిగా పట్టుకో. గిన్నెతోటి పట్టుకో. పట్టుకో. దామోదరాయ నమో నమః.
దామోదరాయ
నమో నమః. దామోదరాయ
దామోదరాయ
నమో నమః.
నమో నమః.
త్రయంబకాయ నమో. ఓం త్రయంబకాయ నమః.
నమః.
త్రయంబకాయ నమః.
త్రయంబకాయ నమః.
త్రయంబకాయ నమః.
ఇగో అక్షంతలై దీక్షితం కూర్చో.
నిల్చుంటే ఈ నిల్చుంటాడు. అక్షంతలే దీపం దగ్గర.
ఇగో అక్షంతలు వేయి.
Very good. వెయ్యి అక్షంతలు. Very good. దండం పెట్టు, దండం పెట్టు. మంచిగా కోరికలు ఏమున్నాయో అవి అనుకొని దండం పెట్టుకోండి. ఆగు, హారతిస్తా, ఎక్కడికి పోకుండా.
ఇంకా ఈ పూజలో పిల్లల్ని పాల్గొనడము చాలా మంచిదండి. పిల్లలకి మన సాంప్రదాయాలు, మన పద్ధతులు, మన ఆచారాలు తప్పకుండా తెలియజేయాలి. ఇప్పటి జనరేషన్లో ఎలాగైందంటే మన ఆచారాలు, సాంప్రదాయాలు అనేటివి ఫాస్ట్ కల్చర్లోకి వెళ్ళిపోయి చెడు ప్రభావాన్ని చూపించే విధంగా తయారవుతున్నాయి. అలా కాకుండా మన పద్ధతులను చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలనేది నా ఉద్దేశము. నా పిల్లల్ని ప్రతి ఒక్క పనిలో పాల్గొనేలాగా చూస్తాను. ప్రతి ఒక్క పండగలో సాయం చేస్తారు. ప్రతి ఒక్క పండగ విశిష్టత తెలుసు వాళ్ళకి. ఇంకా అమ్మ ఏం చేస్తుందో తెలుసు, నాన్న ఏం చేస్తాడో తెలుసు. అవన్నీ ఆచరించాలి అనేది కూడా వాళ్ళకి మనసులో రావాలి. ఇంకా అలా రావాలంటే చిన్నప్పటి నుంచే మన అమ్మ వాళ్ళు మనల్ని ఎలా పెంచారో నేను కూడా నా పిల్లలకి అలాగే అన్నీ నేర్పించాలనేది నా ఉద్దేశము. ఇంకా ఫాస్ట్ కల్చర్ అయినా సరే మన సాంప్రదాయాలు వర్ధిల్లాలి. మన జనరేషన్స్ చేసే తప్పే అది. ఎందుకనంటే పిల్లలకి సాంప్రదాయాలు నేర్పించకపోవడము ద్వారా అవి చెడు ప్రభావానికి దారి చూస్తున్నాయని ఇప్పుడు మనం చాలా బాధపడుతున్నాము, చాలామంది బాధపడుతున్నారు. కానీ అలా కాకుండా కొద్దిలో గొప్ప అయినా సరే మనము ఈ ఆచారాలని సాంప్రదాయాలని పిల్లలకి నేర్పిస్తే తప్పకుండా వాళ్ళు పెద్దయినాక మనం ఎలా పాటించామో అలాగే వాళ్ళు పాటిస్తారు. ఇంక ఇక్కడ చక్కగా వత్తులను వెలిగించి, ఉసిరిక దీపాలు వెలిగించి, పేర్లు చెప్పుకొని చక్కగా పూజ చేసుకొని ఆ దామోదరుడిని చక్కగా ఆరాధించుకున్న తర్వాత తులసి దేవతకి అష్టోత్తర నామావళితో అర్చన చేసుకొని నైవేద్యాలు పెట్టుకొని చక్కగా దీపం పెట్టుకున్న తర్వాత అయితే ఇంకా ఉసిరిక చెట్టు దగ్గర అయితే చక్కగా దీపం వెలిగించుకొని పూజ చేసుకున్నానని చాలా సంతోషం అండి. చాలా ఆనందము, చాలా సంతోషం. ఎందుకంటే ఈ పూజలు వ్రతాలు చేస్తే మనకి ఇంట్లో ఎంత పాజిటివిటీ వస్తుందంటే అంత పాజిటివిటీ అనేది మనలో దైవత్వము ఎలాగంటే మంచిని ప్రేరేపిస్తుంది. అందుకోసమే ఈ పూజలు చేయాలి. ఇంక ఈ పూజలు చేయడానికి ఎటువంటి కష్టాలు అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఇష్టపడితే ఏదైనా సరే మన దగ్గరికి వస్తుంది అనడానికే నా పూజలే నిదర్శనం అని చెప్పాలి. ఎందుకంటే ఇష్టపడి ఏదైనా చేస్తే దానికి అవకాశము ఆ భగవంతుడే నాకు ఆలోచనల రూపంలో కల్పిస్తాడు. ఇంక ఇలాగే ఇంక ఈసారి ఆకాశ దీపం ఎలా పెట్టుకోవాలని ఆలోచిస్తే ఆలోచనలో ఇలాగా చక్కగా ఆ ఆలోచనకి శ్రీకారమే ఇంకా పైన పెట్టిన ఆకాశ దీపము. ఎందుకంటే ఎలా పెట్టాలి, ఎలాగ వేలాడదీయాలి అనేది అనిపించింది. తర్వాత ఇలాగ కరసాయంతో ఇలా చేసుకోవచ్చు అనే ఆలోచన వచ్చింది. ఇంకా ఆకాశ దీపం వెలుగుతూ ఉంటుంటే ఆ పంచభూతాల యొక్క మనకి అనుగ్రహము దొరికింది అని అంత సంతోషం అయితే నాకు కలిగింది. ఇంకా ప్రతిరోజు ఈ పౌర్ణమి నుంచి ఆకాశ దీపాన్ని పెట్టుకుంటాను. ఇంకా పోలిపాడ్యమి వరకు ఆకాశ దీపాన్ని వెలిగించుకొని చక్కగా పోలిపాడ్యమి రోజుతో మనకి కార్తీక మాసం అయితే పూర్తవుతుందండి. ఇంక ఈ కార్తీక మాసం చేస్తే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కార్తీక మాసము చేయడం ద్వారా మనకి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఈ రహస్యాలు ఎందుకంటే ఈ మాసాలు చేయడము ఇలాగా మనకు పెద్దలు ఎందుకు పెట్టారు అంటే మన ఆరోగ్యాన్ని దృష్ట్యా అంతే ఆరోగ్యము సిద్ధిస్తుంది. తర్వాత ఎందుకంటే మనకి ఈ చలి పెరుగుతుంది, మనకి రాత్రి సమయం అనేది ఎక్కువగా ఉంటుంది, పగలు తక్కువగా ఉంటుంది. ఈ రాత్రి సమయంలో మనము నిద్రించడము, తర్వాత ఉదయాన్నే లేస్తే, ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందు లేవకపోతే సూర్యోదయం తర్వాత లేస్తే మజ్జుగా ఉండడము, అనారోగ్యంగా ఉండడము, బద్ధకంగా ఉండడము, అనీజీగా ఉండడము, శరీరము సహకరించకపోవడము, దాని ద్వారా ఇంకా ఆహారం కూడా తిన్నది అరగకపోవడము, ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి. అదే ఉదయం లేచి చల్లనీటితో స్నానం చేసి చక్కగా ఇలా దీపారాధన చేయడం ద్వారా మన శరీరం అనేది ఆ దీపకాంతి ఇంట్లోకి ప్రవేశించి ఆ వేడి ఉద్భవించి, ఎందుకంటే దీపము నువ్వుల నూనెతో మనము పెడతాము, ఆ నువ్వుల నూనె ద్వారా వచ్చే ఆ దీపకాంతిలో నుంచి వచ్చే ఆ పొగ ఏదైతే ఉందో అది మన ఇంటికి మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ని కల్పిస్తుంది. ఆ ఉదయం పూట ఆ బ్రాహ్మీ ముహూర్తంలో లేచి చల్లీటి స్నానం చేస్తే శరీరము దృఢత్వాన్ని, పటుత్వాన్ని పొందుతుంది, అనారోగ్యము రాకుండా ఆరోగ్యము సిద్ధిస్తుంది. ఇంకా ఏవైనా సరే మన పూజలు కానీ మన వ్రతాలు కానీ ప్రతి ఒక్కటి మన ఆరోగ్యానికి మన సాంప్రదాయాలు ఏవైనా సరే పెద్దపీట వేశాయనే చెప్పాలి. ఇంకా ఉసిరిక చెట్టులో దామోదరుడుగా విష్ణుమూర్తి ఆవిర్భవిస్తాడు. ఇంకా ఈ ఉసిరి వృక్షానికి మనము పూజ చేయడం ద్వారా, ఎందుకంటే అక్కడ మనము కూర్చోవడం ద్వారా మనకి హ్యూమిడిటీ పవర్ అనేది పెరుగుతుంది. ఇంకా ఉసిరిలో ఉండే ఏదైతే శక్తి ఉంటుందో ఆ శక్తి మనకి కలుగుతుంది. ఇంకా ఉసిరిక దీపాలు పెట్టిన తర్వాత ఆ దీపాలు కొండెక్కిన తర్వాత ఆ ఉసిరికాయలు ఏవైతే ఉంటాయో వాటిని దంచుకొని మనము నీటిలో వేసుకొని కనుక స్నానాన్ని చేస్తే మన శరీరంలో ఉండే ఏవైనా సరే మన శరీరానికి ఉండే ఏంటంటే స్కిన్ ఎలర్జీస్ కానీ, తర్వాత ఇంకా ఈ చలికాలంలో తేమ శాతం ఎక్కువ ఉండడం ద్వారా మనకి అనీజీగా ఉంటుంది, బద్ధకంగా ఉంటుంది. ఇంకా శరీరము ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్తో మైండ్ రిలాక్స్గా ఉండడం కోసము కూడా మనకి ఈ ఉసిరిక ని దంచి స్నానం చేయడం ద్వారా మనకి సిద్ధిస్తుంది. ఇంకా ఇలాగ ఈ చెట్టుకు మనం పూజ చేయడం ద్వారా మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ గెయిన్ అవుతుంది. ప్రతి దాంట్లో మనకి ఆరోగ్యం అనేది దాగి ఉంది. ఇంకా మనం ఏదైతే జ్యోతులు వెలిగించుకొని పూజ చేసుకుంటామో ఉదయం పూట నువ్వుల నూనెతో ఆవు నూనెతో మనము దీపాలు పెట్టుకోవడం ద్వారా అందులో ఉండే పవర్ అనేది మనకి ఇంట్లోకి ప్రసరించి మనకి ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఇంకా మొత్తానికి ఏంటంటే కార్తీక మాసము చేయడం ద్వారా మనకి సకల రోగాల నుంచి విముక్తి అన్నమాట.
తులసీదళం సమర్పయామి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమో నమః. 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 తులసీదళం సమర్పయామి.
ఇంకా ఈ కార్తీక మాసము శివకేశవులకు ప్రీతికరమైనది. శివుణ్ణి బిల్వపత్ర అర్చన, విష్ణువుని తులసీదళ అర్చన చేసుకుంటే ఇంకా వాళ్ళ అనుగ్రహము కలిగిందంటే మనకి ఎటువంటి కష్టాలున్నా తొలగిపోతుంది. ఇంకా భగవంతుడి అనుగ్రహము మన పైన ఎప్పుడూ ఉంటుంది. ఈ కార్తీక మాసముకు అంత విశిష్టత ఉంది. చక్కగా సోమవారం రోజు బిల్వపత్ర అర్చన చేసుకుంటాను, శివుడికి అభిషేకం చేసుకుంటాను. ఇంకా శనివారం రోజు విష్ణుమూర్తికి తులసీదళ అర్చన, శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమ అర్చన, ఇంకా ఇలాగ ప్రతిరోజు నిత్యము ఇంకా పండగలాగా ఉంటుంది కార్తీక మాసంలో. ఇంక ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ అగ్నిహోత్రానికి అయితే పూజ చేసుకుంటున్నానండి. అగ్నిహోత్రానికి మనము తప్పకుండా ఇంకా మనం పూజ చేసుకునేటప్పుడు చక్కగా బొట్టు పెట్టి అలంకరణ చేసి మనము ధూప సాంబ్రాణి వేసుకుంటే మనకి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అంతే కదా, అగ్నిహోత్రము అంటే మనకి ఆహారము తయారు చేసుకునే అగ్నిహోత్రము, ఆయన కూడా భగవంతుడితో సమానము. ఇంకా ఆయనని ఆరాధించి మనము వంట చేసే ప్రాంగణము శుచి శుభ్రతతో ఉండి దైవం ఆరాధన చేయడం ద్వారా మనకి ఇంకా తినే అన్నము శక్తిగా మారి మనకి ఆరోగ్యం ఇస్తుంది కదా. ఇంకా ఆరోగ్యం కోసమే కదా ఏది చేసినా సరే. ఇంకా ఇంట్లో కూడా మనము తినే ఆహారము చక్కగా మనకు జీర్ణమయ్యి మనకు 365 రోజులు ఆరోగ్యం సిద్ధించేలాగా ఉండాలి అంటే అగ్నిహోత్రానికి కూడా పూజ చేసుకోవాలి. ఇంకో ఇంట్లో ఇలాగ ఇవి చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఎటువంటి కష్టాలున్నా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మనకి భగవంతుడు అనుగ్రహం కలుగుతుంది. అన్ని కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. ఎందుకంటే మిడిల్ క్లాస్లో ఉండి ఉంటాము, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాము ఆర్థికంగా కానీ ఏదో రకంగా మనకి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. కానీ ఇలాగ మనము భగవంతుణ్ణి మనసుతో శ్రద్ధతో ఆరాధిస్తే తప్పకుండా మనకి ఆ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంకా మనకి భగవంతుడు తప్పకుండా నమ్మకంతో చేసే పూజలో మనకి ఏదో ఒక దారి చూపించి మన జీవితాన్ని ఉన్నత మార్గంలో ఇంకా ఆ దేవుడైతే నడిపిస్తాడు. అది నా నమ్మకము. ఇంకా మీకు ఎలా కనిపించిందో తప్పకుండా ఈ వీడియో ఎలా కనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. కార్తీకంలో తులసి కళ్యాణము వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.